క్రీస్తునందు మీకు శుభములు. క్రైస్తవుని జీవితం అంటేనే పులియని జీవితం అని అర్థము. మనకు పులియనిది అంటే ఏంటో, పులిసినది అంటే ఏంటో బాగా తెలుసు. పులిసినది అనగానే అందులో కొన్ని పదార్థాలు బయట నుండి వచ్చినవి అని అర్థం. పులియనిది అనగానే అది ఎంతో స్వచ్ఛమైందని అర్థం. దేవుడు ఎప్పుడూ కూడా క్రైస్తవుల నుండి ఇటువంటి జీవితాన్ని కోరుకున్నాడు. కేవలం క్రైస్తవులే కాదు, అబ్రహాము నుంచి మొదలుకొని ఇశ్రాయేలీల వరకు కూడా అందరినీ దేవుడు అదే జీవితాన్ని కోరుకున్నాడు. అలాంటి జీవితాన్ని కోరుకుంటున్నప్పుడు ఈ లోక సంబంధమైనవి ఏవి కూడా వాళ్ళ హృదయాల్లోకి చేరకుండా దేవుడు తన నియమాన్ని, తన చిత్తాన్ని ఆయన ప్రజలకు దయచేస్తూ వచ్చాడు. ఈ పులియని జీవితము ఎందరైతే కలిగి ఉంటారో వాళ్ళు దైవ స్వభావాన్ని కలిగి ఉంటారు. అది మొదటి సంగతి. రెండు, దేవుడికి అనుకూలమైన జీవితాన్ని జీవిస్తూ దేవుడు అనుగ్రహించు వాటిని అర్థం చేసుకోగలుగుతారు. మూడు, దేవుడు ఎటువంటి వాటిని దయచేస్తాడో, మనము ఆయనను ఎటువంటి వాటి కొరకు విజ్ఞాపన చేయొచ్చో ఇవన్నీ కూడా మనకి అర్థమవుతుంటాయి. కొన్నిసార్లు మన విశ్వాసము ద్వారా కొన్ని సంగతుల వరకు నిరీక్షిస్తున్నప్పుడు మన జీవితము పులియని జీవితంలా ఉండాలి. ఎప్పుడైతే మనము రెండు పడవల్లో అడిగేసినట్టు నడుస్తామో, అంటే విశ్వాసం ఉంచుతున్నాము కానీ శరీరమందు మనము జరిగించాలనుకున్న దాన్ని జరిగిస్తున్నప్పుడు దేవునికి ఆటంకము కలిగించే సంగతులు మనలో ఏర్పడుతుంటాయి. చాలామంది క్రైస్తవులు వీటి మీద దృష్టి పెట్టరు. విశ్వాసం అనేది కేవలము దేవుని మా దేవు కేవలము దేవుని మీద మాత్రమే దృష్టి పెట్టేది, ఇక దేని మీద దృష్టి పెట్టరు. అలాంటి దృష్టిని మనము కలిగి ఉన్నప్పుడు దేవుని కొరకు మనం పులియని జీవితాన్ని కలిగి ఉంటాం. దేవుడు ఎప్పుడూ కూడా ప్రజలకు నేర్పిస్తూ ఉంటాడు. ఆయన అనుగ్రహించే నియమాల ద్వారా, కట్టడల ద్వారా, కొన్ని కొన్నిసార్లు ఆయన మనల్ని కోరుకునుచున్న క్రియల ద్వారా దేవుడు నేర్పిస్తూ ఉంటాడు. కొన్నిసార్లు మనకి ప్రత్యేకమైన క్రియలు దయచేస్తూ ఉంటాడు. దయచేసి అందులో మనం నడుస్తున్న విధానం బట్టి ఆయన ఎటువంటి జీవితాన్ని మనల్ని కోరుతున్నాడో దానిని మనకు అర్థమయ్యేటట్టు చేస్తూ ఉంటాడు. చాలామంది సొంత క్రియలు ఏర్పాటు చేసుకుంటారు. దేవుని నామంలో చేస్తున్నప్పటికీ వాళ్ళ మనసు కనిపించింది కాబట్టి అది ప్రేరణగా వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. అయితే పరిశుద్ధాత్మ ప్రేరణ వేరు, అంతర్గత సంబంధమైన ప్రేరణ వేరు. ఈ రెండింటికి మధ్య కన్ఫ్యూజ్ అవటం వల్ల వాళ్ళు దేవుని ప్రేరణను వాళ్ళు పక్కన పెట్టి, అంటే అది అర్థం కాక మానవ మనసు వల్ల కలిగిన ప్రేరణ బట్టి వెళ్ళిపోతుంటారు. అలాంటి సందర్భాల్లో కార్యాలు మనం చేసుకోగలుగుతుంటాం, కానీ వాటి ప్రతిఫలాన్ని భవిష్యత్తులో మనం పరిపూర్ణంగా అనుభవించలేని పరిస్థితులు ఏర్పడుతుంటాయి. దేవుడు ఎందుకు పులియని జీవితాన్ని కోరుకోమన్నాడు, పులియని జీవితాన్ని కలిగి ఉండమన్నాడు? ఆయన పరిశుద్ధుడు కాబట్టి, ఇంక అందులో వేరే మార్పు లేదు. దేవుడు పరిశుద్ధుడు కాబట్టి పరిశుద్ధతను మాత్రమే కోరుకుంటాడు, కోరుకోగలడు. ఆయన కోదాన్ని కోరుకోలేడు. కాబట్టి ఇశ్రాయేలీలకు ఇది బహు గొప్పగా నేర్పించాడు ఆయన. వాళ్ళ చేత అనుదినము ఈ పులియని క్రియలను, అంటే పవిత్రమైన క్రియలను చేయించుచు వాళ్ళకి ఈ సంగతులను, అంటే ఆయన కోరుచున్న పరిశుద్ధతను వాళ్ళకి నేర్పించేవాడు. ఆ క్రమంలో మనం నిర్గమకాండము పన్నెండో అధ్యాయం ఇరవై వచనంలో చూస్తున్నాం చూడండి. అక్కడ అంటున్నాడు, మీరు పులిసినది ఏదైనాను తినక మీ నివాసములన్నిటిలోనూ పులియని వాటినే తినవలనని చెప్పమనెను. మోషేకి ఇశ్రాయేలీలకు ఏ ఏ సంగతులు చెప్పాలో దేవుడు ఆజ్ఞాపించేవాడు. ఐగుప్తులో ఉన్నప్పుడు ఇశ్రాయేలీలకి పవిత్రతకు అపవిత్రతకు మధ్య భేదము తెలియలేదు. ఎందుకంటే వాళ్ళు అన్యులలో కలిసిపోయి ఉన్నారు కాబట్టి వాళ్ళ అలవాట్లలో వాళ్ళ విధానాల్లో వీళ్ళు కూడా జీవించేస్తూ ఉండేవారు. కాబట్టి దేవుడు మోషే ద్వారా వాళ్ళకి కొన్ని అలవాటు పడవలసిన క్రియలను దయచేస్తూ ఉండేవాడు. అంటే ధర్మశాస్త్రము శరీర సంబంధంగా ఎందుకు దేవుడు చేయించేవాడు అంటే వాళ్ళు ఆత్మ సంబంధంగా దాన్ని అవలంబించుకుంటారని, ఆపాదించుకుంటారని చేయించేవాడు. ఎందుకంటే అప్పటికి యేసుక్రీస్తు ప్రభు రక్తం ఇంకా కార్చబడలేదు కాబట్టి మనుషుల పవిత్రతకు ఆయన క్రియలను బట్టి పవిత్రతను నేర్పిస్తూ వాళ్ళని కాపాడుకునే క్రమంలో ఆయన ఆ కట్టడలను వారికి దయచేస్తూ ఉండేవాడు. ఇప్పుడు ఈ నిర్గమకాండము పన్నెండో అధ్యాయం ఇరవై వచనంలో మనం చూస్తున్నప్పుడు దేవుడు వాళ్ళకి చాలా స్పష్టంగా ఖచ్చితంగా చెప్తున్నాడు, ఇలా చెయ్యకపోతే వీళ్ళు కొట్టివేయబడతారని కూడా చెప్పుకుంటూ వస్తాడు. కాబట్టి ఏమంటున్నాడంటే పులియనిది ఏది తినక, అంతేకాదు మీ నివాసములన్నింటిలోనూ పులియని వా వాటినే తినవలనని చెప్తున్నాడు. అంటే వీళ్ళు ఎంత కాలం అయితే దేవుని కొరకు ప్రయాణం చేస్తుంటారో, ఏ ఏ ప్రాంతాల్లో అయితే వీళ్ళు నివసిస్తూ ఉంటారో, ఈ ప్రయాణం అంతట్లో కూడా వాళ్ళు పులిసిన దాన్ని తినటం కానీ వాళ్ళ నివాసాల్లో ఉంచుకోవడం కానీ చేయకూడదు. ఎందుకు చెప్తున్నాడు ఇదంతా అంటే క్రియను బట్టి దేవుని యొక్క తత్వమును, దేవుని ఉద్దేశమును బాగా అర్థం చేసుకోగలరని దేవుడు ఈ రకంగా వాళ్ళకి దయచేశాడు. అందుకే ధర్మశాస్త్రము నెరవేర్చబడిపోయింది. కానీ అంటే ధర్మశాస్త్రం ఈరోజు మనం పాటించక్కర్లేదు, కానీ అందులో దేవుని నీతి మటుకు నిలిచే ఉంది. చాలామంది ధర్మశాస్త్రం కొట్టివేయబడింది అంటూ ఉంటారు. ధర్మశాస్త్రం కొట్టివేయబడలేదు. కొట్టివేయబడితే దేవుని నీతి కూడా, ఇప్పుడు మనం చూసుకుంటున్న నీతి కొట్టివేయబడాల్సి వస్తుంది. కానీ ఇది యేసుక్రీస్తు ప్రభువు ఏమన్నాడు? ధర్మశాస్త్రం కొట్టివేయటం కాదు, నేను నెరవేర్చుటకే వచ్చాను అన్నాడు. మనం ఈరోజు ఆ కట్టడం చేయక్కర్లేదు, అవి వాటిని తీసివేశాడు. కానీ వాటిలో నుండి దేవుడు కోరిన నీతి మటుకు ఇప్పటికీ కూడా మనకు అవసరమైందే. అందుకు పౌలు గలతీలకు రాస్తూ ఏమంటాడు? ఈ ధర్మశాస్త్రము మనకు బాలశిక్షకుడుగా ఉందంటాడు. కాబట్టి అందులోంచి ప్రాథమికమైన దేవుని నీతి సంగతులను మనం నేర్చుకోవాల్సిన వారమై ఉన్నాం. అలా మనం నేర్చుకుంటున్నప్పుడు దేవుని పరిశుద్ధత మనకి విస్తారంగా అర్థమవుద్ది, విపులంగా మనకు అర్థమవుతుంటుంది. ఎక్కడైతే దేవుని పరిశుద్ధతను అర్థం చేసుకునే విషయంలో లోపం ఏర్పడిందో, అంటే అక్కడ ఆ విస్తీర్ణత లేదో, ఆ విశాలత్వం లేదో, అక్కడ బయట నుండి వచ్చే దోషాలు సంగతులు మనలో చేరుతూ ఉంటాయి. అప్పుడు మనము పులియని జీవితాన్ని జీవించలేము, పులిసిన జీవితాన్ని జీవిస్తుంటాం. దేవునికి సువాసనకరమైన జీవితాన్ని మనం జీవించలేము. దేవునికి ఇష్టం లేని వాసన కలిగిన జీవితాన్ని మనం జీవిస్తుంటాం. మన జీవితంలో ఇతరులకు అది కనబడుతూ ఉంటుంది కూడా. మన క్రియల ద్వారా, మన మాటల ద్వారా మనము అపవిత్రులుగా ఉన్నామన్న సంగతిని పవిత్రులైన వారు వెంటనే గ్రహించేస్తూ ఉంటారు. కాబట్టి మన జీవితంలో పులి అనేది ఎప్పుడు ఉండాలి, పులిసినది ఎప్పుడు ఉండకూడదు.
ఇలాంటి పరిశుద్ధమైన జీవితాన్ని దేవుడు ఆ రోజు ఇశ్రాయేలు నుండి కోరుకున్నాడు. ఈరోజు క్రీస్తుని బట్టి క్రైస్తవుల ద్వారా మరింత కోరుకుంటున్నాడు. ఎందుకంటే దేవుడు మనల్ని సృష్టించినప్పుడు ప్రథమంగా అంటే మనం పుట్టినప్పుడు పరిశుద్ధులంగానే పుట్టేటట్లు చేశాడు. మనలో ఏ దోషాన్ని దేవుడు పెట్టలేదు. కానీ కాలక్రమేణా మనుషుల్లో పాపతత్వం అనేది ఆదామును బట్టి అవ్వను బట్టి వచ్చింది కాబట్టి వాళ్ళు వయసు వచ్చిన తర్వాత మొట్టమొదటిగా పాపాన్ని ఎంచుకుంటూ ఉంటారు. అపవాది చేసిన గొప్ప ఇది దుర్మార్గం ఇది. కాబట్టి మనము మంచి చెడులను వివేచించే జ్ఞానం వచ్చే వయసుకి మనం ఎక్కువగా చెడుని మనం ఆశ్రయిస్తూ ఉంటాం. అయితే దేవుడు ఏం చేశాడు? యేసుక్రీస్తు ప్రభువును బట్టి ఆయన రక్తమును బట్టి మనందరినీ కూడా మళ్ళీ ఏం చేశాడంటే పరిశుద్ధులుగా చేసేసాడు. అంటే ఏ పాపము లేని వ్యక్తిగా మనల్ని చేశాడు. అంటే పులియని రొట్టెగా చేశాడు. అలా చేసిన తర్వాత ఇప్పుడు ఏమంటున్నాడంటే దేవుని కొరకు పరిశుద్ధమైన జీవితం జీవించమంటున్నాడు. ఆ పరిశుద్ధమైన జీవితం క్రీస్తునందు మాత్రమే మనకి సాధ్యపడుతుంటుంది. అందుకే మన పాపాలని దేవుడు ఎప్పటికప్పుడు క్షమిస్తూ ఉంటాడు, మన పరిశుద్ధపరుస్తూ ఉంటాడు. అదే ధర్మశాస్త్ర కాలంలో అయితే పులిసినది ఏదైనాను లేకపోతే మన ఇంట్లో ఉన్నా కూడా వాళ్ళు వెంటనే కొట్టివేయబడేవారు.
పులిసినది
కానీ ఇప్పుడు క్రీస్తు ద్వారా కృపను ఇచ్చాడు కాబట్టి మనల్ని దేవుడు వెంటనే కొట్టివేయకుండా మనము పులిసిన స్థితిలో ఉన్నప్పుడు మనకి తెలియజేస్తున్నాడు. మనము పులియని స్థితిలో ఉన్నప్పుడు మనల్ని దేవుడు బలపరుస్తూ మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటాడు, మనల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. అందుకే మనం భయభక్తులు కలిగి జీవిస్తున్నప్పుడు ఆ జీవితం యొక్క బహుమానములు చాలా గొప్పగా ఉంటాయి. ప్రతి క్షణంలోనూ కూడా దేవుడు మనల్ని ఆదరిస్తూ ఉంటాడు. అంతేకాదు, నువ్వు ఏ సమయంలో చిన్న ప్రార్థన చేసినా కూడా దేవుడు వెంటనే దాన్ని ఆలకిస్తూ దానికి వెంటనే ఆయన సమాధానం ఇస్తుంటాడు. కారణం ఏంటంటే పులియని జీవితమే. దేవుడు ఎంత గొప్పవాడో పులియని జీవితంలోనే మనకు అర్థమవుతుంది. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో అనేది కూడా ఆ జీవితంలోనే మనకు అర్థమవుతుంది. దేవుడు అసలు మన పక్షాన పోరాడుతున్నాడా లేదా, మన కొరకు ఆయన అన్ని విషయాల్లో సంసిద్ధంగా ఉన్నాడా లేదా అన్నది మళ్ళీ ఆ జీవితంలోనే మనకు అర్థమవుతుంటుంది. అలాంటి జీవితము లేని పక్షంలో మనం ఎన్నో దేవుని వల్ల పొందవలసిన వాటిని కోల్పోతూ ఉంటాం. చాలామంది వాళ్ళ జీవితాల్ని వాక్యానుసారంగా పరిశీలన చేసుకోరు. ఆ వాక్యాన్ని బట్టి వాళ్ళ జీవితాలను ఎప్పటికప్పుడు పరిశీలన చేసుకుంటే దేవునికి మనకి మధ్యన ఎంత దూరం ఉంది లేక ఎంత దగ్గరగా ఉన్నామన్నది అర్థమవుతుంటుంది. ఏ సంగతులు మనలో క్రొత్తగా చేరుతున్నాయో, రక్షణ పొందిన తర్వాత మనం అందరం పరిశుద్ధులమే, దేవుడు నిత్య జీవానికి మనల్ని ఏర్పాటు చేశాడు. కానీ ఈ రక్షణ జీవితంలో మనం ఈ లోకంలో ప్రయాణం చేస్తున్నప్పుడు అపవాది మన మార్గాల్లో అనేక విషయాలను మనకు తెలియకుండా ఉంచుతూ ఉంటాడు. కొన్నిసార్లు అవి ఎంతో మనకి ఆకర్షణీయంగా కనబడుతుంటాయి. మన పరిస్థితులను బట్టో, బలహీనతలను బట్టో, ఒత్తిళ్లను బట్టో వాటి వైపు ఒక్కోసారి వెళ్ళటం జరుగుతుంటుంది, లేదంటే వాటిని ఆశించడం జరుగుతుంది. ఆ సమయంలో వాడు మన హృదయాల్లోకి, తలంపుల్లోకి లేని సంగతులు, అంటే దేవునికి ఇష్టం లేని సంగతులను ఏర్పాటు చేస్తూ ఉంటాడు. అప్పుడు మళ్ళీ మనది పులియని జీవితంగా కాకుండా పులిసిన జీవితంగా మారుతూ ఉంటుంది. ఎప్పటికప్పుడు మనల్ని వాక్యం ద్వారా ప్రార్థనాపూర్వకంగా మనం పరిశీలన చేసుకుంటున్నప్పుడు వాక్యంలో నుండి పరిశుద్ధాత్ముడు మన జీవితం యొక్క స్థితిని మనకు తెలియజేస్తూ ఉంటాడు. అప్పుడు మనం దేవునికి ఎప్పుడూ దగ్గరగానే ఉండగలుగుతూ ఉంటాం.
ఒకవేళ నీ వల్ల జరగకూడదు ఏదైనా పొరపాటు జరిగినా కూడా నువ్వు పశ్చాత్తాపం ద్వారా దేవుని యొద్దకు వెంటనే తిరిగి వెళ్ళొచ్చు. దేవుడు దానికి కూడా నీకు ఏర్పాటు చేశాడు. అందుకే యేసుక్రీస్తు రక్తము నిన్న నేడు నిరంతరము కూడా నిన్ను పరిశుద్ధపరచడానికి దేవుడు దాన్ని నియమించాడు. ఆ ఏర్పాటును మనం ఉపయోగించుకుంటూ ఆయన పరిశుద్ధతలో కొనసాగుతుండాలి. ఒకవేళ ఇలా కాదని నిర్లక్ష్యంగా జీవిస్తే, ఒకవేళ మనకు తెలియట్లేదు, మనం వింటున్న వాక్యము మనకి తెలియపరచట్లేదు, లేదా మన హృదయాలను అది హెచ్చరించట్లేదు, మనము ఆ వాక్యము మనం వింటున్నప్పుడు అదే గొప్పదని ఒకవేళ అనుకుంటున్నామేమో, రకరకాల కారణాలు ఉండొచ్చు. ఈ కారణాల వల్ల మనలో ఉన్న విశ్వాసపు నైపుణ్యత, అంటే అందులో ఉన్న పవిత్రత మనకు తెలియని పక్షంలో మనం ఎక్కడ లోపంతో ఉన్నాము అనేది మనకు తెలియకపోతే జీవితంలో ఆ లోపం మీదే మనం జీవించేస్తూ ఉంటాం, దాని మీద జీవితాన్ని కట్టుకుంటూ ఉంటాం. కాబట్టి దేవుడు మనకు దూరం అయిపోతుంటాడు. క్రైస్తవులుగా మనం ఎప్పుడూ కూడా దేవునికి దగ్గరగానే జీవించాలి. అదే ప్రధానమైన లక్ష్యం. యేసుక్రీస్తు ప్రభువుకి ప్రధానమైన లక్ష్యం ఏంటంటే నిన్ను నన్ను పాపము నుండి విముక్తి చేయడానికి. అదే ఆయన ప్రధానమైన లక్ష్యం. కానీ ఆయన వేరే లక్ష్యం పెట్టుకుని ఉంటే ఈరోజు మనకి ఈ రక్షణ ఉండేది కాదు. మనము దేవుని సొత్తు అయినప్పుడు, దేవుని బిడ్డలమైనప్పుడు మన లక్ష్యం ఒకటే, అది యేసుక్రీస్తు ప్రభువుకు నమ్మకంగా జీవించడం. లేకపోతే పులిసిన జీవితాన్ని జీవిస్తున్నప్పుడు ఎదుర్కొనే ఇబ్బందులు అంతా ఇంత ఉండవు, వాటికి అంతము లేనట్టుగా మనకి కనబడుతూ ఉంటుంది. యిర్మీయా గ్రంథము మూడో అధ్యాయం ఐదో వచనంలో ప్రవక్త ద్వారా దేవుడు ఇశ్రాయేలీయులను ఉద్దేశించి చెప్తున్న సంగతి మనం ఆలోచన చేస్తే మనకి భయం పుట్టక తప్పదు. అంటే దేవుడు ఏ రీతిగా ఆలోచన చేస్తాడో, మనుషుడు దేవుణ్ణి మభ్యపెట్టలేడని, మనము అనుకున్నట్లుగా మనం జీవిస్తూ దేవుణ్ణి సంతోషపెట్టేస్తున్నామని అనుకోకూడదని, దేవుడు ప్రతీదీ కూడా పరిశీలన చేస్తూ ఉంటాడని, ఆయన మౌనంగా ఉన్నాడు కాబట్టి ఎటువంటి ప్రతిఫలాన్ని ఆయన ఇవ్వట్లేదు కాబట్టి ఆయన పట్టించుకోవట్లేదని మనం అనుకోకూడదనే సంగతి మనకు అర్థమవుతుంటుంది. అలాంటి సంగతి మనకు అర్థమవుతున్నప్పుడు భయం కలుగుతుంది. ఎవరి పట్ల? మన దేవుని పట్ల, ఆయన యొక్క నీతి న్యాయం పట్ల మనకు భయం కలుగుతుంటుంది. ఆ ఐదో వచనంలో అంటున్నాడు చూడండి, ఆయన నిత్యము కోపించినా ఇశ్రాయేలీలు ఇలా అనుకుంటున్నారు, నిరంతరము కోపము చూపునా ఇలా అంటున్నారు వాళ్ళు. అయితే దేవుడు దీన్ని ఆలోచన చేశాడు, వాళ్ళ సంగతిని చూశాడు. వాళ్ళు ఇలాగే అంటున్నారు, నిత్యము ఆయన కోపించునా నిరంతరము కోపము చూపునా అని నీవు అనుకునినను. అంటే ఏంటి? దేవుడు మనల్ని కరుణిస్తాడు, దేవుడు మన పట్ల కృప చూపిస్తాడు. ఇలా వాళ్ళు అనేసుకుంటున్నారు జీవితంలో, దేవుడు మనల్ని విడిచిపెట్టడు. కానీ ఇక్కడ జరుగుతున్న సంగతి చూడండి, నీవు చేయదలిచిన దుష్కార్యములు చేయుచునే ఉన్నావు. దేవుడు నిరంతరము కోపించునా అంటే కోపించడు. దేవుడు నిత్యము కోపము చూపునా అంటే ఆయనకి నిత్యము కోపం చూపించే ఉద్దేశం లేదు. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటి? ఆయన తత్వం అటువంటిదని తెలుసుకుని వీళ్ళు ఆయన తత్వమును అలుసుగా ఎంచుతున్నారు.
అప్పుడు దేవుడు ఆలోచన చేసి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఆయన మనల్ని ప్రేమించినప్పుడు నిరంతరము మనపై ఎందుకు కోపం చూపిస్తాడు? వాస్తవంగా చూపించడం. కానీ మనసునందు వీళ్ళు ఏమనుకుంటున్నారంటే, దేవుడు ఎప్పటికైనా సరే మన మీద ఈ కోపాన్ని తీసేస్తాడు అనుకోవడం వరకు మంచిదే. కానీ జీవితము, ఆయన కొరకు మనం జీవిస్తున్న జీవితము ఏమంటున్నాడు? నువ్వు ఇలా అనుకుంటూ నీవు చేయదలిచిన దుష్కార్యములు చేయుచున్నావు. అంటే ఇప్పుడు పులియని జీవితం అంటే మరి ఏంటి అర్థము? అక్కడ ఇశ్రాయేలీలకి క్రియరూపముగా నేర్పిస్తున్నా, మనకు క్రీస్తు రక్తము ద్వారా మనల్ని పరిశుద్ధపరిచి మనకు అనుభవాన్ని ఇచ్చిన పులియని జీవితం అంటే ఏంటంటే దుష్కార్యములకు దూరంగా ఉండాలి. దుష్కార్యములు ఎలా కలుగుతాయి? దురాలోచన వల్ల కలుగుతాయి. మన ఆలోచనలు మనము క్రీస్తు కొరకు నియంత్రించుకోకపోతే మనము దురాలోచన కలిగి ఉంటాం, దుష్కార్యములు చేస్తూనే ఉంటాం. అందుకే మనం ఎప్పుడూ వాక్యంలో జీవించాలి. దేవుని సన్నిధిలో ప్రార్థనాపూర్వకంగా మనం జీవించాలి. దేవుణ్ణి మనం చాలాసార్లు అడుగుతూ ఉంటాం, మనకు అవసరమైన వాటి అన్నింటిని అడుగుతుంటాం, తప్పులేదు, అడుగుడి మీకు ఇవ్వండి అన్నాడు. కానీ ప్రభువా ఇది మాకు వద్దు, మా జీవితాల్లో ఇది రానివ్వకని ఎంతమంది అడుగుతాం? ఒక అపరాధమో, ఒక శోధనో, లేకపోతే మనకి నష్టం కలుగు చేసేదో, మన శరీరం ఒకవేళ మనం దాని వైపు ఆకర్షిస్తున్న సంగతి ఏదైనా ఉంటే ఇవి నాకు వద్దు ప్రభువా అని ఎంతమంది అంటాం. అది దేవుడు కోరుకుంటున్నాడు. పులియని జీవితం అంటే బయట నుండి లోక సంబంధమైన, అపవాది సంబంధమైన సంగతులు మనలోకి రాకుండా మనం చూసుకుంటూ ఉండాలి. ఆ విషయమై మనము అవసరమైతే దేవునికి అవి వద్దు ప్రభువా అని విజ్ఞాపన చేస్తూ ఉండాలి. లేదు అంటే మన ఆలోచనలతో అపవాది ఆటాడుతూ ఉంటాడు, వాడి ఆలోచనలు పెడుతూ ఉంటాడు. ఇప్పుడు దేవుడు నిత్యము కోపించడం అనే సంగతి అది వాస్తవం. నిరంతరం ఆయన మన మీద కోపం చూపించడం అనేది వాస్తవం. కానీ దుష్కార్యములు చేస్తున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు? ఆయన కోపాన్ని తాత్కాలికంగా అయినా చూపిస్తాడు. ఇది ఇక్కడ విషయము. దేవుడు తాత్కాలికంగా ఒకవేళ మన మీద కోపమును చూపించినా కూడా మనం తట్టుకోలేము, మనం ముందుకు వెళ్ళలేము, మనం సంతోషమైన జీవితాన్ని జీవించలేము, సమాధానం అనేది మన జీవితాల్లో ఉండదు. సో ఇటువంటి భారమైన జీవితం జీవి జీవించడం కంటే మనం చేయవలసింది ఏంటో చెప్తున్నాడు. నేను నిత్యము కోపించిన సంగతి నీకు తెలిసినప్పుడు నువ్వు దుష్కార్యములు చేయకు. మన ఇంట్లో మనం ప్రవర్తిస్తున్నప్పుడు, మనం బయట ప్రవర్తిస్తున్నప్పుడు, ఉద్యోగం చేసే చోట, స్నేహితులతో ఉన్నప్పుడు, సహోదరి సహోదరులతో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా మనస్సు దురాలోచనలతో ఉండకూడదు, తప్పుడు ఆలోచనలతో ఉండకూడదు. అది దేవుని పరిశుద్ధతకు వ్యతిరేకం. కాబట్టి దేవుని పరిశుద్ధతను మన వాక్యంలోంచి మనం సంపాదించుకుంటూ ఉండాలి. ఏది ఎప్పుడైతే దుష్కార్యములు మనం చేయుచున్నామో దేవుడు మనకు విరోధి అయిపోతుంటాడు. అంతేకాదు, దుష్కార్యములు చేయుచున్న వాని కుటుంబం ఎప్పుడూ స్థిరంగా ఉండదు. వాడి ఇంట్లో వాళ్ళకు కూడా అపాయకరమైన వ్యక్తిగానే అయిపోతాడు. ఎందుకంటే అతని నుండి అందరూ నేర్చుకుంటారు, ప్రతి వాడు కూడా చెడిపోతాడు. ఎవడైతే దుష్కార్యం చేయుచున్నాడో వాడి చుట్టూ ఉన్న వాళ్ళు కూడా అలాగే తయారవుతారు. కాబట్టి మన బిడలు పాడైపోతుంటారు, మన సాక్ష్యం పాడైపోతుంటుంది, దేవుడు కూడా మన పక్షాన ఉండడు. ఇప్పుడు అపవాదికి వాడి క్రియలకు మనం నిలమై నిలయమైపోతాం. ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఏ క్రైస్తవుడు తెచ్చుకోకూడదు, ఏ క్రైస్తవుడికి రాకూడదని ఆయన క్రీస్తుని శిలువ మీద మన కొరకు అర్పించాడు.
ఇటువంటి పరిస్థితి యూదులకు రాకూడదనే వాళ్ళకి ధర్మశాస్త్రంలో ఈ నియమమును దయచేశాడు. వాళ్ళు తినేదాన్ని బట్టి ప్రతిరోజు ప్రతి చోట వాళ్ళు తినేదాన్ని బట్టి దేవుడు పరిశుద్ధుడు అని జ్ఞాపకం చేసుకునేటట్లుగా వాళ్ళ క్రియనిచ్చాడు. ఈరోజు మరి మనం జీవిస్తున్న జీవితం బట్టి దేవుడు పరిశుద్ధుడని మనకు తెలియాలి. అలా తెలిసిన పక్షంలో మన జీవితము దేవుని కొరకు పులియని జీవితంగా ఉంటుంది. మనుషుల కొరకు మనం జీవించాల్సిన అవసరం లేదు కదా, క్రీస్తు కొరకే మనం జీవించాలి. అలా జీవిస్తున్నప్పుడు మన పరిసరాలన్నింటినీ కూడా దేవుడు తన ఆధీనంలో తీసుకుంటాడు. మన వాతావరణాన్ని ఆయన ఆధీనంలో తీసుకుంటాడు. మనకు శ్రమ కలిగినా కూడా అందులో పరిశుద్ధతను ఉంచుతాడు. మన చుట్టూ సమాధానాన్ని, సంతోషాన్ని ఉంచుతాడు. నువ్వు ప్రార్థన చేసి విజ్ఞాపన చేసినప్పుడు దేవుడు దానికి పరిష్కారాన్ని ఇస్తూ ఉంటాడు, దాన్ని గూర్చిన సమాధానాన్ని ఇస్తూ ఉంటాడు, దాని గూర్చిన ధైర్యాన్ని ఇస్తూ ఉంటాడు. ఈ సంగతులన్నీ మనం జ్ఞాపకం పెట్టుకున్నప్పుడు పులియని జీవితాన్ని జీవించడంలో ఉన్న ఉన్నంత ఉన్నతమైన స్థితి ఇంకొకటి లేదు. పరిశుద్ధులకు తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. మమ్మల్ని ఎంతో ప్రేమించి ఆదరించి మా కొరకు మీరు అనుగ్రహించిన ఈ గొప్ప జీవితాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. నాయనా, మానవులుగా మేము చెడిపోయినప్పుడు మళ్ళీ మమ్మల్ని తిరిగి నీ యొక్క మరి సన్నిధిలోకి నడిపించుకుని అందుకు మాకు కావలసిన పరిశుద్ధతను అంతటిని మీరు దయచేసి ఇప్పుడు మేము పవిత్రులుగా జీవించుటకు మరో అవకాశం దయచేసినప్పుడు దానిని మేము పాడు చేసుకోకున్నట్లు, నిర్లక్ష్యం చేయకున్నట్లు సహాయం చేయండి. అనుదినము మీ వాత్సల్యత ఎప్పుడూ మాకు ఉంటుంది కాబట్టి దాన్ని మా పట్ల మీరు చూపిస్తూ మేము మీ కొరకు నీతిమంతులుగాను పరిశుద్ధులుగాను జీవించుటకు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.